అండి, ఈవేళ మనం మాట్లాడుకునేది ఫర్నిచర్. ఫర్నిచర్కి మనీ ఇచ్చేస్తా అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అట్లానే కోడెల శివప్రసాద్ గారు సత్తెనపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించినప్పుడు 2014లో స్పీకర్గా చేశారు. మళ్ళీ 2019లో ఓడిపోయారు. ఆయన ఫర్నిచర్ పట్టుకుపోయాడని, వాళ్ళ అబ్బాయి శివరాము తోపుడు బండోళ్ళ దగ్గర మనీ వసూలు చేస్తున్నారని ఇలాంటివన్నీ పెట్టి పాపం ఆయన ఆత్మహత్యకి కారకులయ్యారు. అలాగే ఇప్పుడు కూడా ఫర్నిచర్ మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉంది కదా, దానికి అమౌంట్ ఎంత అంటే అంత ఇచ్చేస్తామని అన్నారు. అమౌంట్ ఇవ్వడం అన్నది సబ్జెక్ట్ కాదు. నీకు సెక్రటరీ అంటే ఉన్నప్పుడు అక్కడ ఉండి పరిపాలన చేయాలి కానీ ఇంట్లో ఉండి పరిపాలన చేస్తున్నా అన్నందుకే జనాలకి ఇసుకొచ్చి ఆ రేట్ ఇచ్చారు 11. గడియారంలో 11వ బొమ్మ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెడుతున్నారు, 11 అంకే. అంటే మనం ఏం చేసినా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు, మనం సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కదా ఇంకో 30 సంవత్సరాలు మేమే అని వైజాగ్లో ఒక ప్యాలెస్ కట్టారు. అది ఇప్పుడు ఏమంటున్నారంటే అది రాష్ట్రపతికి నెక్స్ట్ ఏమో ప్రధానమంత్రికి వచ్చినప్పుడు విడిది కింద ఉపయోగపడుతుంది, అలాగే ఫర్నిచర్ కూడా మనీ వెనక్కి ఇచ్చేస్తా అన్నారు. అసలు సెక్రటేరియట్లో ఉండవలసింది, సచివాలయంలో ఉండవలసిన ఫర్నిచర్లో సెక్రటేరియట్కి వెళ్ళి మీరు పరిపాలన సాగించాలి. అమరావతిని చంపేసి ఏదో చేసేద్దామంటే ఎవ్వరూ యాక్సెప్ట్ చేయరు. చూసావు కదా, అటు కర్నూలులో పోయాం, ఇటు అమరావతిలో పోయాం, అటు వైజాగ్లో మహాపోయాం. ఆ వైజాగ్ అయితే భీమిలో గాజువాక అయితే 95,000 92,000 మెజార్టీ అంటే, వైజాగ్ కూడా సిటీలో మొత్తం 75,000 65,000 మెజార్టీ అంటే వైజాగ్ ప్రజలు యాక్సెప్ట్ చేశారు మిమ్మల్ని? మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే జనాలు కళ్ళు మూసుకుని ఉన్నారనుకుంటున్నారేమో, జనాలు అయితే కళ్ళు మూసుకులేరు, కళ్ళు తెరిచే ఉన్నారు. ఫర్నిచర్కి అమౌంట్ ఇచ్చేస్తా అన్నారు కాబట్టి ఆ అమౌంట్ తీసుకుంటారా మరి ఏమన్నా చేస్తారా ప్రభుత్వం, వేచి చూడాలి. మ్యాక్సిమం అందరూ కూడా ఈవేళ వాళ్ళ హోదాల్లో అందరు మంత్రులు వాళ్ళ హోదాల్లో వాళ్ళు స్టాండర్డ్ అయిపోయారు. ఈవేళ మార్నింగ్ కూడా వాసంశెట్టి సుభాష్ గారు ఆయన కూడా ఆయన సీటు తీసుకుని సిగ్నేచర్స్ కూడా పెట్టాడు. అలాగే గొప్పతనం ఏంటంటే జనాలు మాత్రం ఓటుతో సమాధానం చెప్తాం, మీరు వేషాలు వేస్తే అని మాత్రం బాగా చెప్పారు. ఇది మాత్రం గొప్ప విషయం.